స్వామి వివేకానందుల వారి జీవితం కూడా అలాగే. ఆయన షికాగోకు వెళతాను మొర్రో అంటే ఒక్కడ ఎంకరేజ్ చేయలేదు. అతి కష్టం మీద ఆ థియోసాఫికల్ సొసైటీ వాళ్ళు ఆయనను పంపించారు ఓడ టికెట్ కొని. తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు మాత్రం దేశం దేశం అంతా కదిలొచ్చింది ఆయనను స్వీకరించి స్వాగతించి సన్మానించడానికి. ఆ మహానుభావుడు అమెరికాలో ఎన్నో విశేషమైన వేదాంత రహస్యాలు బోధించి ఎన్నో ప్రసంగాలు చేశాడు. అమెరికాలో ఆయన చేసిన బోధలన్నీ రామకృష్ణ మిషన్ వారు ఒక గ్రంథముగా ప్రచురించారు. ఆ గ్రంథం పేరు ప్రబోధరత్నాకరము. మద్రాసు దగ్గర మైలాపూర్, మైలాపూర్లో శ్రీ రామకృష్ణ మిషన్ అనేది ఉంది. అది స్వామి వివేకానందుల వారే స్థాపించిన ప్రచురణ సంస్థ. వివేకానందుల వారు ఎస్టాబ్లిష్ చేసినటువంటి పబ్లికేషన్ సంస్థ అది శ్రీ రామకృష్ణ మిషన్. హైదరాబాదులో కూడా బ్రాంచ్ ఉంది, ఇందిరా పార్క్ దగ్గర లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉంది. కానీ మెయిన్ ముందు అక్కడ మద్రాసు మైలాపూర్, ఎందుకంటే ఆ రోజులో రేవు పట్టణాలు ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకున్నాయి ప్రయాణ సౌకర్యాన్ని బట్టి. ఓడల్లో వెళ్ళాలి రావాలి కదా, అందుకే మద్రాసులో శ్రీ రామకృష్ణ మిషన్ స్థాపించారు. వాళ్ళు ప్రచురించారన్నమాట. అమెరికాలో వివేకానందుల వారు చేసిన ప్రసంగాలన్నీ ఒక బుక్గా ప్రచురించారు. దాని పేరు ప్రబోధరత్నాకరం. ఆ ప్రబోధరత్నాకరం ఓపెనింగ్ పేజీలో ఇదే బైబిల్ వచనాన్ని తీసుకొని స్వామి వివేకానందుల వారు మాట్లాడారు. ఇప్పటికీ మీరు ఆ బుక్ కొనుక్కోవచ్చు. ఇప్పటికీ కూడా మీరు ప్రబోధరత్నాకరం అనే బుక్ మద్రాసులోనైనా కొనొచ్చు, హైదరాబాద్లోనైనా కొనొచ్చు. రామకృష్ణ మిషన్ వారి ప్రచురణ పుస్తకశాలలు ఎక్కడ ఉన్నా అక్కడ ప్రబోధరత్నాకరం అనే పుస్తకం అమ్ముతారు. చిన్న పుస్తకం. అట్ట పైన తీయగానే తొలి అధ్యాయం ఓపెనింగ్ వర్సెస్ ఏమిటంటే, థౌజండ్ ఐలాండ్ పార్క్ అనే ఒక ప్రదేశంలో తన శిష్యగణాన్ని సమావేశపరిచి స్వామి వివేకానందుల వారు ఈలాగు బోధింప ప్రారంభించిరి. ఇది opening line of the book Prabodharatnakaram.
బైబిల్లోని జాన్ సువార్త, అంటే ఇదే యోహాను సువార్త, బైబిల్లోని జాన్ సువార్త ప్రథమ అధ్యాయం ప్రథమ పాదము ఇలాగు చెప్పుచున్నదని స్వామీజీ చదివారు. ఆది యందు శబ్దమున్నది, ఆ శబ్దము దేవుడై ఉండెను, ఆ శబ్దము దేవుని వద్ద ఉండెను అని చదివి ముగించి ఆయన చెప్పిన మాటలు నేను చెబుతున్నాను. నేనేదో కాకమ్మ కబుర్లు చెప్పడం కాదు. స్వామి వివేకానందుల వారు చెప్పిన మాటలు ప్రబోధ రత్నాకరంలో రామకృష్ణ మిషన్ వాళ్ళు ప్రింట్ చేసిన ఆయన ప్రసంగంలోని మొదటి మాటలే నేను మళ్ళీ చెబుతున్నాను. I'm going on record. This is not cock and bull cooked up story. This is a fact, you can verify. ఆది యందు శబ్దముండెను అని జాన్ సువార్త ప్రథమ అధ్యాయము ప్రథమ పాదము చెప్పుచున్నది. ఆ వాక్యమే శరీరధారి ఆయను అని ఆ తర్వాతి వచనాలు పద్నాలుగో వచనంలో చెబుతున్నాయి. ఆది యందు శబ్దముండెను, ఆ శబ్దము దేవుడయ్యుండెను, ఆ శబ్దమే శరీరధారి ఆయను. హిందువులమైన మేము ఈ శబ్దముని ఓంకారమనియు మాయ అనియు ప్రణవం అనియు పిలుచుచున్నాము. పరబ్రహ్మతత్వాన్ని మనకెరిగించుటకు ఓంకారమే క్రీస్తు ఆయను. పరమపితను మనము కనుగొన జాలము, పరమపుత్రుని మాత్రమే మనము తెలుసుకొనగలము. పరబ్రహ్మతత్వాన్ని మనకెరిగించుటకు ఆ శబ్ద బ్రహ్మమే క్రీస్తుగా భూమి మీద పుట్టెను అని వివేకానందుల వారు ఉద్బోధించారు. ఇప్పటికీ ప్రింట్లో ఉన్నాయి, ఆ పుస్తకాలు దొరుకుతున్నాయి. ప్రియ మిత్రులారా, యేసు జననము ఒక మతమునకు చెందిన పండగ కాదు, విశ్వానికే పర్వదినం. ఎందుకంటే ఎందుకు అసలు యేసు ఎవరు, ఎందుకు పుట్టాడు? ఒక మతాన్ని స్థాపించడానికి ఆయన పుట్టలేదు. ఒక మతకర్త, మత స్థాపకుడు, మత సంస్కర్త కాడాయన. మన దేశ పెద్దలను అడగండి, అసలు మానవ జాతి పుట్టక ముందు ఏముండిందండి అంటే దేవతలు రాక్షసులు ఉన్నారు. దేవతలు రాక్షసులు లేకముందు ఎవరున్నారండి అంటే త్రిమూర్తులు ఉన్నారు. త్రిమూర్తులు లేకముందు ఏమున్నాయి అంటే పంచభూతాలు ఉండినాయి. ఆ పంచభూతాలు కూడా లేకముందు ఎవరున్నారు, ఏమున్నది అంటే అప్పుడు ఏమీ లేదు నాయన, ఓం అనే శబ్దం ఒకటి ఉంది.
ఓంకారము ఏదైనా మొట్టమొదట అని చెప్పడానికి ఓం ప్రథమంగా అంటాం మనం. ఇంకంతకన్నా వెనక ఏమీ లేదు, ఊహించలేం. That is the beginning of the story of the universe. ఈ విశ్వ కథకు తొలి అధ్యాయం అదే. ఒక శబ్దం ఉండేది, ఆ శబ్దములో నుండే దేవతలు పుట్టారు, రాక్షసులు పుట్టారు, త్రిమూర్తులు వచ్చారు అని మన దేశ పెద్దలు చెబుతున్నారు. వివేకానందుల వారు అంటారు, ఆ ఓంకారమే ఒకసారి శరీరము ధరించింది. శరీరము ధరించిన ఆ ఓంకారము పేరే యేసుక్రీస్తని స్వామి వివేకానందుల వారు చెప్పారు. మరి ఎందుకు ఆయన